ఆవిడ మాటలు మీరు విన్నారా? ఒకసారి వినండి.
ఈయన నేను ఎన్నుకుండి ఎవరు ఆడిస్తున్నారు. ఆ గుంటనక్క సంగతి కూడా చెప్తా తర్వాత. కానీ కృష్ణారావు గారు నా మీద మాట్లాడంగానే ఇగో ఇంతమంది, ఇది కూడా పట్టుకున్నా కాగితం బయట అది పట్టుకొని ఒకసారి అది చూపించండి. ఇంతమంది బాధితులు వాళ్ళంతా ఫోన్లు చేసి ఎకరాలు ఎకరాలు ఇన్ని ఉన్నాయి అక్క, దయచేసి మాట్లాడండి అక్క, దయచేసి మాట్లాడండి అక్క. నిన్నటి నుంచి ఫోన్, ఓ దగ్గర పదహారు ఎకరాలు, ఓ దగ్గర నాలుగు వందల ఎకరాలు, ఓ సిఎస్ ఫోర్టీన్ ల్యాండ్స్, మామూలుగా లేదు. ఒక దగ్గర ఎంత ఘోరం అంటే ఆఖరికి హైడ్రా కూడా పోయి కూలగొట్టేసి.
అంటే ఆవిడ ఆధారాలని చూపిస్తుంది పేపర్లు ఏవైతే మీ మీరు ఈ పేపర్లు చూపిస్తున్నారో ఆవిడ కూడా అదే ఆధారాలు మీడియా ముందు చూపిస్తుంది. ఏది జనాలు నమ్మాలి?
ఏమో ఫామ్ హౌస్ ఉన్నాడు పాపం ఇల్లు లేక, కేటీఆర్ ఏమో కిరాయిన్లో ఉన్నాడు, హరీష్ రావు కిరాయిన్లో, నువ్వేమో మంచి బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నావు.
ఇటు ఆవిడ చేసిన వ్యాఖ్యల ద్వారా కానీ, ఇప్పుడు మీరు దానికి ప్రత్యారోపణలు మీరు ఏవైతే చేస్తున్నారో దీని ద్వారా కానీ, అల్టిమేట్గా KCR కూడా బ్లేమ్ అవుతున్నాడు కదా ఇందులో ఎంటైర్ ఇష్యూ.
నీ మొగోడు కబ్జా కబ్జా ఐడిపీ ల్యాండ్ ఓవర్లాప్ కబ్జా పెట్టండి ఆధారంతో నీకు పెడితే నీకెందుకు అంత అటెంప్ట్ అవుతున్నావు?
మీరు నమ్మే భగవంతుడు ఎవరు? మీరు ఇష్టంగా పూజించే భగవంతుడు ఎవరు?
మా అయ్యా.
మీరు ఆయన మీద ప్రమాణం చేసి చెప్పగలరా మీరు ఒక్క ఎకరం కూడా కబ్జా చేయలేదని?
మా ఫాదర్ మీద, మా పిల్లల మీద ఒకటే చెప్పండి, గజం జాగా అనేటటువంటిది కూడా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా పెట్టలేదు.
ఫైనల్గా వాళ్ళంతా ఒక కుటుంబం, కూతురు అవనివ్వండి, అల్లుడు అవనివ్వండి, ఎవరైనా వాళ్ళంతా ఒకటే. రేపొద్దున మాధవరం కృష్ణారావుని పక్కన పెడితే ఏంటి పరిస్థితి?
వాళ్ళకి వాళ్ళ కింద బానిసారండి ఏమన్నా వాళ్ళు వాళ్ళందరూ కొట్టై నన్ను నాశనం చేయాలని ప్రయత్నం చేస్తారు, నేను భయపడుతున్నా.
Kukatpally M L A Madhavaram Krishnarao versus Kavitha వివాదం అందరికీ తెలిసిందే. ఏంటి భూములకు సంబంధించి ఆరోపణలు ఏంటి, ఎవరు చెప్పే దాంట్లో వాస్తవం ఉంది అనే విషయాలు నేరుగా మనం Madhavaram Krishnarao గారితో మాట్లాడదాం. కృష్ణ గారు నమస్తే అండి. మీరు విన్నారు Kavitha మాట్లాడిన అన్ని మాటలు, చేసిన ఆరోపణలు ఆధారాలతో సహా మీరు మీడియాలో చూశారు. మీరేమంటారు? మీ స్పందన ఏంటి? అంటే వందల ఎకరాల భూములు మీరు అధికారాన్ని అడ్డు పెట్టుకుని కాజేసినట్టుగా Kavitha ఆరోపిస్తున్నారు, మీ సమాధానం ఏంటి?
నేను ఏమంటున్నా సార్, ఆధారాలు ఎక్కడ చూపెట్టింది ఆవిడ? ఎక్కడ చూపెట్టి ఆధారాలు చూపెట్టేది Madhavaram Krishnarao. ఇప్పుడు నీకు కూడా ఇచ్చాను ఆధారాలు అనేటటువంటిది జీరో పర్సెంట్ చూపెట్టు. నేను వందల ఎకరాలు కాదు సార్, వంద సెంట్లు చూపెట్టమనండి. నేను కబ్జా పెట్టినట్టు గిట్ట వంద ఎకరాలు పక్క పెట్టు, వంద సెంట్లు, వంద రూపాయల కబ్జా దేనికైనా వస్తాం. అంతేగాని ఆమె స్వార్థం కొరకు తెల్ టీఆర్ఎస్ పార్టీని సర్వనాశనం చేయాలి, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలనే ఆలోచనతో ఆమె చేస్తున్నటువంటి ఆరోపణ తప్ప.
సార్ ఆవిడ మాటలు మీరు విన్నారా? ఆవిడ మాటలు మీరు విన్నారా? ఒకసారి వినండి.
అన్ని విన్నా, ఇంకా వద్దు.
ఆవిడ మాట్లాడింది విన్నారా?
విన్నా, అన్ని విన్నా, అన్ని విన్నా, అన్ని వింటా నేను.
శాస్త్రి బాబా.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్న. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
ఆవిడ ఆధారం
నేను విన్నాను, నాకు ఇప్పుడు కొంచెం వద్దు.
కానీ కృష్ణారావు గారు నా మీద
మాట్లాడంగానే ఇగో ఇంతమంది, ఇది కూడా పట్టుకున్నా బయట,
ఇదిగోండి ఆవిడ చూపిస్తున్న ఆధారం
ఇంతమంది బాధితులు వాళ్ళంతా ఫోన్లు చేసి ఎకరాలు ఎకరాలు ఇన్ని ఉన్నాయి అక్క, దయచేసి మాట్లాడండి అక్క, దయచేసి మాట్లాడండి అక్క. నిన్నటి నుంచి ఫోన్ ఓ దగ్గర పదహారు ఎకరాలు, నాలుగు వందల.
అది. అంటే మొత్తం మీరు వినే ఉంటారు మీడియా. అయితే ఎకరాలు ఎకరాల భూములు, ఒక చోట పదహారు ఎకరాలు, ఒక చోట నాలుగు వందల ఎకరాలు, ఇంకో చోట ఇలా అనేక చోట్ల ఈయన ఎకరాలు ఎకర భూములు ఈరోజు కాజేశాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో అనేది ప్రధాన ఆరోపణ. అంటే ఆవిడ ఆధారాలని చూపిస్తుంది పేపర్లు ఏవైతే మీ మీరు ఈ పేపర్లు చూపిస్తున్నారో ఆవిడ కూడా అదే ఆధారాలు మీడియా ముందు చూపిస్తుంది. ఏది జనాలు నమ్మాలి? అంటే జనాలు అయోమయంలో గందరగోళంలో పడాలా? అసలు ఏది నమ్మాలి? ఎవరు చెప్పేది వాస్తవం?
మీరు చెప్పండి, గవర్నమెంట్ అఫీషియల్గా ఇచ్చింది నమ్ముతావా, వాళ్ళ పేపర్ మీద రాసి ఇచ్చింది నమ్ముతావా? మీరు చెప్పండి నాకు. ఇది కలెక్టర్ గారు ఇచ్చింది నమ్ముతారా, లేకపోతే నీ ఇష్టమైన పేపర్లో పెట్టుకొని రాస్తావా, నమ్ముతావా నువ్వు? మీరు చెప్పండి.
సహజంగా ఏవైతే ప్రభుత్వం ఆధారాలు ఉంటే అవే నమ్ముతాం.
నేను నేను అదే అంటే అంతే కదా, ప్రభుత్వం ఆధారాలు, కోర్టు ఇచ్చిన ఆధారాలు నమ్ముతారు.
ఎస్.
ఆవిడ చాలా మంది ఫోన్ చేస్తారు అంటుంది కదా దొరసాని, ఇవాళ ఎందుకు రాకపోయి మరి మేము అందరిని తీసుకొని? నువ్వు ఆధారాలు నీ దగ్గరకు ఉంటే నేను పబ్లిక్ ఫోన్ చేసి కబ్జాలు పెట్టిన మా అడిగినప్పుడు, నేను నేను కబ్జా పెట్టినప్పుడు నువ్వు నీ నీ ఛానల్ తీసుకో తిరుగు తల్లి వద్దున్నాడు. కబ్జాలు పెడితే ఆడనే అరెస్ట్ చెప్పి నీ మొగోడు కబ్జా కబ్జా ఐడిపీ ల్యాండ్ ఓవర్లాప్ కబ్జా పెట్టండి ఆధారంతో నీకు పెడితే నీకెందుకు అంత అటెంప్ట్ అవుతున్నావు? కృష్ణారావు దగ్గర నుంచి అన్న ఆధారాలు ఆధారాలు నా దగ్గర ఉన్నాయి మొత్తం నీకు ఇచ్చిన అవన్నీ ఇంక ఇస్తా. నేనేమంటున్నా అంటే మీరు కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు.
సరే, ఇవి
Madhavaram Krishnarao అనేటువంటి వ్యక్తి కబ్జా పెట్టాడు, ప్రజలకు సేవ చేసే వ్యక్తే తప్ప కబ్జా పెట్టాడు, నీలాగా దోసుక తినడు. నువ్వు నా మీద ఏదైతే ఆరోపణ చేసినావో నీ మీద లీగల్గా పోతున్నా, నీ ఖచ్చితంగా కోర్టు ద్వారా నేను ఖచ్చితంగా నీ మీద డ్యామేజ్ పెట్టేస్తాను.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆ భూములకి మీరేవైతే వాళ్ళ భర్తను ఆరోపిస్తున్నారో ఆ భూములకి మాకు సంబంధం లేదు, రెండు వేల పంతొమ్మిదిలో మేము బయటకు వచ్చాము. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో అక్కడ కన్స్ట్రక్షన్కి బీఆర్ఎస్ పార్టీ అప్పుడు అనుమతి ఇచ్చింది, అప్పటికి మా భర్త అందులో లేడని చెప్పి కూడా Kavitha అంటారు. మీరు ఎలా ఆయన ఉన్నారని చెప్తారు?
రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో ఏ గవర్నమెంట్ ఉంది? ఏ గవర్నమెంట్ ఉంది సార్?
అంటే అప్పటికైనా బయటకు వచ్చారని చెప్తుంది కదా,
నేను అదే సార్, ఏ గవర్నమెంట్ ఉంది?
అప్పుడు బీఆర్ఎస్ ఉంది.
బీఆర్ఎస్ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఏళ్ళ మూడు దాకా బీఆర్ఎస్ ఉంది. అప్పుడు నువ్వే కదా ఆడ కీలకము, KCR బిడ్డ నేను, KCR కొడుకు నేను కాదు కదా, KCR బిడ్డ నేను కాదు కదా, నువ్వు వెళ్ళిపోయావు. ఇప్పుడు నా కొడుకు గురించి నువ్వు మాట్లాడావు, ఏమని? చెరువు గురించి మాట్లాడావు. ఆ చెరువులో అట్లా పది ఎకరాల ల్యాండ్ వాళ్ళ అబ్బాయి కబ్జా పెట్టాడు. మా అబ్బాయి వెళ్ళి ఆరు నెలలు అయింది, అయినా మీకు ఎందుకు నేను చూపెడుతున్నా?
మా అబ్బాయి వెళ్ళిపోయినా కూడా బాధ్యత నాది, మా బాధ్యత. ఎందుకంటే అలా మేము పార్ట్నర్షిప్ ఇంతకుముందు ఉన్నాం కాబట్టి ఆ చెరువుకు సంబంధించిన దాంట్లో మేము పార్ట్నర్షిప్ లేకున్నా ఆ కంపెనీలో మేము వర్కర్ కాబట్టి ఇవాళ మీకు చూపెడుతున్నాం. అందులో ఆమె ఇచ్చిన ఆరోపణలు పది ఎకరాల ల్యాండ్ చెరువు ఏదైతే ఉందో ఆరు ఎకరాల ల్యాండ్ ఎఫ్టెల్ ల్యాండ్, నాలుగు ఎకరాల బఫర్లు, ఇది అఫీషియల్ ఈ ఇంచు కూడా కబ్జా కావాలని చెప్తున్నా. ఆధారాలతో నీకు మీకు ఇచ్చినటువంటి ఇరిగేషన్ ఇచ్చినటువంటి ఇచ్చిన దాంట్లో ఇప్పుడున్న గవర్నమెంట్ ఇచ్చింది. నేను పంతొమ్మిది వెళ్ళిపోయినా, నేను ల్యాండ్ పంతొమ్మిదిలో అమ్ముకొని వెళ్ళిపోయినా అంటే ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు నాశనం కాను, రేపు పొద్దున అపార్ట్మెంట్ కొనుక్కున్న వాళ్ళు నాశనం కానా? అంటే నువ్వు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతే ఇప్పుడు ఉన్న వాళ్ళు నాశనం కానా? నీ కాకపోతే, నీ మోడది కాకపోతే, నీకు ధైర్యం ఉంటే రేపు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సర్వేతో సర్వే చెప్పి ఎందుకు భయపడుతున్నావు? నీ గవర్నమెంట్తో అర్థం చెప్పి నీలాగా లిక్కర్ దందా చేసినా, లేకపోతే నీలాగా భారతదేశంలో ఉన్నటువంటి సెంటర్లో ఢిల్లీలో జైల్లో ఉన్నా ఆ ఫోన్ చేసి సార్ ఎకరాలు ఎకరాలు కబ్జాలు పెట్టిండ్రు రండి సార్ మంచిగా మాట్లాడుతున్నావు సార్ అన్నాను అంటే చూపెట్టిన కదా.
ఎస్, విన్నాను.
గజం జాగా Madhavaram Krishnarao వచ్చినాక Kukatpally అరవై డెబ్బై ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కాపాడినా నేను చూపెడతా, కలెక్టర్ సమక్షంలో చూపెడతా, మేము ప్రజల సమక్షంలో చూపెడతా. ఈ ల్యాండ్ ఎవడు కాపాడినా వాళ్ళే చెప్తారు. నీ గవర్నమెంట్లో, టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము మీ గవర్నమెంట్ నేను నేను కాపాడి చూపెట్టినా, టీడీపీ గవర్నమెంట్లో చూపెట్టినా, ప్రజలకు సేవ చేసిన. అంతేగాని నువ్వు పాపులర్ కానికి నీ ఇష్టమని చేయనీకి ఇది భయపడేటటువంటి పిండం కాదు. భయపడ
ఇందులో Kavitha పాపులర్ అయ్యేది ఏముంటుంది మీరు చెప్పండి. ఇప్పుడు ఆవిడ ఒక KCR కూతురు, అందరికీ తెలిసింది, ఒక ఎమ్మెల్సీ ఎంపీగా చేసింది అంతకుముందులో. Kavitha పాపులర్ అవడం కోసం మిమ్మల్ని ఎందుకు, మీ మీద ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేస్తుంది? ఒక్క Madhavaram Krishnarao మీద ఎందుకు చేస్తుంది ఇన్ని ఆరోపణలు?
ఇప్పుడు మా తల్లి రేపు పొద్దున మాట్లాడుతుంది ఒక ఎమ్మెల్యే మీద, నేను రేపు ఇప్పుడు మాట్లాడిస్తా, మీరు వేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం.
వెయ్యరు. ఎందుకు వేయరంటే ఆమె సామాన్య మనిషి కాబట్టి సింపుల్ చేసి వదిలిపెడతారు.
ఎందుకు ఎందుకు వేయరు?
అదే నీకు KCR బిడ్డ కాబట్టి ఇంతసార్లు మాత్రం డిస్కస్ చేస్తున్నారు. ఆమె ఆఫర్ చేసింది, నేను ఛాలెంజ్ చేసిన, మీ ప్రెస్ మీటింగ్ పెట్టి ఛాలెంజ్ చేసిన, నాది ఏడున్నా ఓకే రిజైన్ చేయని, పార్టీ రిజైన్ చేయని సిద్ధము, దొంగలను బయట పెట్టండి, దోపిడి దొంగలను బయట పెట్టండి అని చెప్పా. నువ్వు పేపర్లో నాలుగు వేల కోట్ల రూపాయలు రాసిండ్రు, వాళ్ళకు కూడా చెప్పొచ్చిన. ఇప్పుడు ప్రతిసారి చెప్పలేం కదా నేను దొంగను కాను, నేను దొంగ ఎన్నిసార్లు శీల పరీక్ష చేసుకోవాలి నేను? ఏ ముప్పై సంవత్సరాలు ఇదే లొల్లి. ఇప్పుడు మీరు మీరు విలేకరులు కూడా మీరు అప్పుడు ఉన్నది ఐడిపల్లి ల్యాండ్ ఉంది, ఏడ కబ్జా అయిందో మీరు పోవచ్చు కదా, ఆమె తీసుకొని నడవండి అని.
ఇప్పుడు నేను కోర్టులో చేసిన, ఇప్పుడు త్రీ జీరో సెవెన్ గాంధీకి సంబంధించినటువంటి పక్కకున్న గాంధీ ఎమ్మెల్యే గారి మీద అది గవర్నమెంట్ ల్యాండ్ నేను వేసా. గవర్నమెంట్ కూడా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి డిక్లేర్ చేసింది. హైదరాబాద్ కమిషనర్ గారు వచ్చి ఫినిషింగ్ చేశాడు. కాదు నాది అని ఆయన కోర్టులో వేసాడు, నీది కాదని నేను కోర్టులో వేసా. న్యాయస్థానంలో ఉంది. రేపు న్యాయస్థానము రేపు గవర్నమెంట్ ల్యాండ్ ఇది అని అన్నది అనుకోండి, ఊరికి పోతుంది, నాకు వస్తుందా, ప్రజలకు పోతుంది. లేదు ఇది గాంధీ గారిది అనుకుంటే గాంధీ గారికి వస్తుంది, నాకు వచ్చే లాభం ఏం లేదు, అవునా కదా? నువ్వు గాంధీ గారి ల్యాండ్ కాడికి వచ్చి పన్నెండు కోట్ల పన్నెండు ఎకరాలు కబ్జా పెట్టాడు గాంధీ అని చెప్పి చెప్పినావు చెప్పినావు కదా నువ్వు వచ్చి. ఆ రోజుల్లో ఇది తీయకపోతే నీ మర్యాద ఉంటుంది, మీకు ఉన్నోళ్ళు కట్టించిపోతా అని చెప్పినావు కదా నువ్వు వచ్చి దొరసాని. మళ్ళీ మొన్న ఇరవై రోజుల కింద శేర్లింగంపల్లికి వెళ్ళావు కదా, మరి ఎందుకు నువ్వు గాంధీ గురించి మాట్లాడలేవు నువ్వు? అంటే ఏం జరిగింది ఇద్దరికి ఇరవై ఇరవై రోజుల్లో? ఎందుకు మాట్లాడతలేవు నువ్వు గాంధీ గురించి? కృష్ణ గురించి మాట్లాడుతున్నావు ఇంత గట్టిగా, గాంధీ గురించి పన్నెండు ఎకరాల గురించి ఎందుకు మాట్లాడతలేవు గడిగడికి?
ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఎందుకు మాట్లాడట్లేదని మీరు అనుకుంటున్నారు?
మీరే చెప్పాలి, ఆమెనే చెప్పాలి, నేను చెప్పను. నా చిట్ట కాదు, నా చిట్ట కాదు, నా నా ఫ్యామిలీ చిట్ట.
అంటే కృష్ణారావు గారు, మీరు అనేది ఏంటంటే మీరు ఒక్క గజం కూడా కబ్జా చేయలేదంటారు కవిత ఆరోపిస్తున్నట్టుగా. కవిత చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, అసత్యాలు, అవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు అని మీరు అంటారా?
కవిత అనేటటువంటి అమ్మాయి ఏది మాట్లాడిందో, కవిత కొత్తగా మాట్లాడేది, ఈమె మీద చాలా పెద్దోళ్ళు మాట్లాడేది నా మీద ఇరవై ఏళ్ళది మాట్లాడుతారు. ఇలా ప్రతి ఎలక్షన్లో మాట్లాడిన రికార్డు నా దగ్గర నేను పంపిస్తాను. మీ మీ ఛానల్లో మాట్లాడినాయి అంటే మీ అంటే అన్ని ఛానల్స్. ఎలక్షన్ పది రోజులు ఉన్నప్పుడు వస్తారు, నువ్వు కబ్జా చేసినావు అంటారు, నేను నిరూపించను ఆయన అంట, అటే పోతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ ఎలక్షన్ అనేది మళ్ళీ వస్తారు, మళ్ళీ మాత్రం వెళ్ళిపోతారు. నేనేమన్నా ఇప్పటికన్నా దీనికి పోలీస్ స్టాప్ పెట్టి Madhavaram Krishnarao కబ్జా పెట్టిండు, కబ్జాలు పెట్టాడు, ఇగో ఇది ఇక్కడ కబ్జా పెట్టిండు అని చెప్తే జీవితంలో రాజకీయం కాదు, రేపు పోయి స్పీకర్ దగ్గర రిజైన్ చేస్తాను.
మీరు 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 నమ్మే భగవంతుడు ఎవరు? మీరు ఇష్టంగా పూజించే భగవంతుడు ఎవరు?
మా అయ్యా
మీరు ఆయన మీద ప్రమాణం చేసి చెప్పగలరా మీరు ఒక్క ఎకరం కూడా కబ్జా చేయలేదని?
మా ఫాదర్ మీద మా పిల్లల మీద ఒకటే చెప్పగలను, గజం జాగా అనేటటువంటిది కూడా గవర్నమెంట్ ల్యాండ్ నేను కబ్జా పెట్టలేదు. ఈ దేవుని గురించి నేను నమ్మను, ఓంజీ నమ్మను, మా నాన్నను నమ్మను అని అనుకుంటే ఒట్లే ఒట్ల గురించి నేను నమ్మను. వాస్తవాన్ని వాస్తవాన్ని నమ్మను, నా ఇస్తాన్ని నమ్ముతాను, మీ హస్బెండ్ వాళ్ళు నమ్ముతాను, విలేకరులు నమ్ముతాను, మీరు తీయండి. కానీ కబ్జా పెట్టాడు కబ్జా మీరు అన్న ఊక బాగా మంచిగా అనిపించట్లేదు నాకు.
ఎస్.
నేను ఎన్నిసార్లు మీకు చెప్పినాక కూడా మీరు కబ్జా పెట్టారు. ఒట్టు ఒట్టు
మీ కొడుకు మీ కొడుకుని ఎందుకు ఇన్వాల్వ్ చేసింది కవిత? ప్రణీత్ ప్రణవ్ కన్స్ట్రక్షన్స్ పేరుతో మీ కొడుకు పేరు కూడా చెప్పింది.
ప్రణీత్ ప్రణీత్ మా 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 ప్రణీత్లో మా మా అబ్బాయి పార్ట్నర్షిప్ నేను ఎనిమిది ఏళ్ళ కింద అమెరికా తీసుకొచ్చి అన్న ఉద్యోగం పెట్టించి ఇంత చిన్న పైసా పెట్టి పార్ట్నర్షిప్ అయినాము, వాళ్ళు చేసుకుంటుండ్రు. నా కొడుకు నేను వాళ్ళు చేసింది చెప్పింది, ఆవిడనే చెప్పింది ఏమని, పది ఎకరాల ల్యాండ్ పలానా చెరువు అని నీకే చెప్పింది మీదంటే. నేను ఇప్పుడు ఆధారాలు ఇస్తున్నా, ఈ గవర్నమెంట్ ఇచ్చింది కదా, మీరు ఇప్పుడు వెళ్ళిపోవడానికి అలాగే అవి ఇప్పుడైతే లేమన్నా మేము యాక్సెప్ట్. ఆమె ఎట్లా చెప్పిందో పంతొమ్మిది వెళ్ళిపోయినామని మేము ఆరు నెలలకి నిలగొట్టిరు, మళ్ళీ వెళ్ళిపోలే మేము, నిలగొట్టిరు మనల్ని అలాగేసి ఎవరు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు వెళ్ళగొడితే వెళ్ళిపోయాము. వాళ్ళని వేధిస్తే ఆ బిల్డర్ని వేధిస్తే వెళ్ళి ఆ బిల్డర్ చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు ఆ బిల్డరు చూసుకోవాలి, అది ఒరిజినల్గా రేణుకా చౌదరి ల్యాండ్, అది ఒరిజినల్గా ఆమె కబ్జా పెట్టలేదు, ఆమె సొంతం ల్యాండ్, వాళ్ళ అమ్మమ్మ ల్యాండ్. ఆమె డెవలపర్కు వాసవులకు ఇచ్చారు, వాసవులు వీళ్ళకి ఇచ్చారు, కట్టారు. డెవలప్ ఇది పది ఎకరాలు, పది ఎకరాలు ఆరు ఎకరాల ల్యాండ్ చెరువు ఉంది, నాలుగు ఎకరాలు బఫర్ జోన్ ఉంది. ఇక కబ్జా ఎక్కడ ఉందో మా ఆమె చెప్పాలి, మీ విలేకరులే చెప్పాలి. ఇక హాఫ్ ఎకర్ కబ్జా పెట్టినావా, పావు ఎకర్ కబ్జా పెట్టినావా అంటే నీ సొంతం పట్టుకొచ్చి నువ్వు బినామీ అంటే నేనే పెట్టుకోవాలి.
సహజంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా మంది నాయకులు వెళ్ళిపోయారు. ఏదో వెళ్ళినప్పుడు కొన్ని విమర్శలు చేసి ఉండొచ్చు, కానీ కవిత విషయాన్ని చూస్తే కవిత పొడిచి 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 బీఆర్ఎస్ పార్టీని చంపుతోంది. ఎందుకు చేస్తుంది ఈ పని? ఎక్కడ తేడా వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్ పార్టీని బాగు చేయాలి, KCR కుటుంబాన్ని, KCR పార్టీని నాశనం చేయాలి కంకణం కట్టుకున్న తల్లి ఆ తల్లి. నువ్వు చెప్పు తల్లి, నేను నిన్ను అడుగుతున్నాను, ఏ బిడ్డ అన్నా నాకు నాకు తెలిసిన మటుకు మన భారతదేశంలో ఆడపిల్లలకు ఒక గౌరవం ఉంటుంది తెలుసా మీకు? ఆడపిల్లలకు చాలా గౌరవం ఉంటుంది. మన ఆడపిల్లలు అంటే చాలా ఏ పొరల్లో ఎక్కడ ఉండరు మన మన భారతదేశంలో ఆడపిల్లలు. తండ్రి అంటే చాలా ప్రేమించేది బిడ్డలే. తల్లిని ఎందుకు ప్రేమించారు తెలుసా? తల్లి పాలు తాగుకుండా ఏడుస్తుంది, లేకపోతే అన్నం తినకుండా ఏడుస్తుంది, పెద్దగా పెద్ద పట్టించుకోరు. కానీ బిడ్డలు ఎక్కువ మటుకు తండ్రికి ఎక్కువ ప్రేమిస్తారు బిడ్డలు. అంటే ఈ ఈమె బిడ్డలా కాదు, బిడ్డలు ఒరిజినల్గా బిడ్డలు. తండ్రి అంటే ప్రేమ, తండ్రి కన్నీరు పెట్టవద్దు, తండ్రి బాగుండాలని కోరుకుంటారు. తల్లి అంటే ఎట్లా ప్రేమ ఎక్కువ ఉంటుంది తండ్రి తల్లి మీద. బిడ్డ తప్పు చేసినా అది చేసినా తల్లి సర్దిద్దుకోవద్దు. తండ్రి ఏదైనా బా కష్టపడి ఇంటికి వచ్చినా తల్లి తండ్రి అంటాడు కొద్దిగా కష్టపడి వస్తాడు కాబట్టి బిడ్డలు సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. అత్తగారి ఇంటికి పోయినా మా నాన్న మంచిగా ఉన్నాడు అని అడుగుతుంది. దాని తర్వాత తల్లి గురించి అడుగుతారు వాళ్ళు. ఫస్ట్ అడిగేది నాన్నల గురించి అడుగుతారు ఆడపిల్లలు, మనకున్న సంస్కృతి అది. కానీ ఇలా తండ్రినే తిట్టబడుతుంది నువ్వు, ఇక నేనేం చెప్పాలి నిన్ను?
తండ్రిని తిట్టడమే కాదు, తండ్రిని తిట్టడమే కాదు.
తండ్రిని తిట్టినా ఇక
ఇప్పుడు ఈరోజు కవిత చేసే ఆరోపణలు, ఇప్పుడు మీరు కూడా KCR ని అడ్డు పెట్టుకుని ఆవిడ ఈ పదేళ్లు కూడా గతంలో ప్రభుత్వ అధికారంలో కూడా సంపాదించింది అన్నారు. మీరు కూడా చేసిన ఆరోపణ KCR ని అడ్డు పెట్టుకుని, తండ్రిని అడ్డు పెట్టుకుని, అంటే ఈరోజు తండ్రి పరువు కూడా తీసే పరిస్థితి ఇటు ఆవిడ చేసిన వ్యాఖ్యల ద్వారా కానీ, ఇప్పుడు మీరు దానికి ప్రత్యారోపణలు మీరు ఏవైతే చేస్తున్నారో దీని ద్వారా కానీ, అల్టిమేట్ గా KCR కూడా బ్లేమ్ అవుతున్నాడు కదా ఇందులో ఎంటైర్ ఇష్యూలో.
ఆవిడ ఏమంది ఆవిడ ఏమంది నేను బంగారం గొలుసులు పెట్టుకొని బతుకమ్మలు ఆడినా అన్నది.
నేను ఏ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళలేదు, ఏ కేటీఆర్ దగ్గరికి వెళ్ళలేదు అన్నది. దానికి నేనేమన్నా, కేటీఆర్ ఏమో పామదులు ఉన్నాడు పాపం ఇల్లు లేక, కేటీఆర్ ఏమో కిరాయిన్లో ఉన్నాడు, హరీష్ రావు కిరాయిన్లో, నువ్వేమో మంచి బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నావు, నువ్వేమో బంగారం గాజులు అమ్మి నేను బతుకమ్మ అన్న అంటావు, బతుకమ్మ నీ నుంచి వచ్చిందా? వందల వేల సంవత్సరాలు మా తల్లులు ఆడతారు, తెలంగాణ బిడ్డలు, తెలంగాణ తల్లులు మా అక్కచెల్లెళ్ళు బతుకమ్మలు ఆడతారు. ఈమె గాజులు అమ్మి బతుకమ్మ ఆడింది అని చెప్తారు. అంటే ఈమె వచ్చేవాటి బతుకమ్మ ఆడిందా? నీ బంగారు గొలుసులు అమ్మి బతుకమ్మ ఆడిందా మా వాళ్ళు? మా తెలంగాణ ఆడపడుచు మాట్లాడవచ్చు అట్లా?
అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే మీరంతా బీటీ బ్యాచ్ అని, మేడ్చల్ కానీ ఇక్కడి నుంచి దాదాపు కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరున్నారు, మీరు తెలంగాణని బంగారం చేయడం కాదు, మీరు తెలంగాణ ద్వారా మీరు బంగారం సంపాదించారు బీటీ బ్యాచ్ అనేది ఆవిడ ఆరోపణ. ఏంటి బీచ్ బీటీ బ్యాచ్ కూడా ఏంటంటే ఎందుకంటుంది మీ బీటీ బ్యాచ్ అని ఎక్కువగా మీ ఎమ్మెల్యే కారణం?
మరి బీటీ బ్యాచ్ అంటే మాకైతే మాకు అర్థం కాలేదు. మరి బీటీ బ్యాచ్ పదిహేను నుంచి ఉన్నాం కదా, నేను తెలుగుదేశం నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీకి మేము అన్యాయం చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ నాకేం అన్యాయం చేయలేదు. తెలుగుదేశం పార్టీకి గెలిచి ఇళ్ళకి వచ్చినా నేను నేను తెలుగుదేశంకి అన్యాయం చేసిన, ఇళ్ళకి వచ్చి అభివృద్ధి చేసేపటికనే నలభై ఎనిమిది వేలతో గెలిపించారు, డెబ్బై రెండు వేలతో గెలిపించారు, తెలుగుదేశంలో నలభై నాలుగుతో గెలిపించారు. నువ్వు బీటీ బ్యాచ్ అని నువ్వే మాట్లాడితే ఏదో కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, ఏదో బీజేపీ వాళ్ళు అన్నారంటే సర్లే అది రాజకీయంగా అంటారు. నువ్వు నిన్నటిదాకా మా పార్టీలో ఉండి మా పార్టీలో చేసుకొని KCR బిడ్డలాగా పెద్దగా తిరిగి నీకు పది మంది పోలీసు, మా అందరికి ఇద్దరు పోలీసు వాళ్ళు ఇస్తే నీకు ఇరవై మంది పోలీసులు ఎందుకు ఇచ్చారు? KCR బిడ్డ అని ఇచ్చారు. మాకు ఒక గన్మెన్ రాకపోతుండే నేను నాలుగు గన్మెన్లు ఉంటుండే, ఎందుకు ఇచ్చారు? KCR బిడ్డ అని ఇచ్చారు. నీ గౌరవం నీకు ఇచ్చారు. ఇవాళ నువ్వు KCR ని ఖతం చేస్తా, కేటీఆర్ ఖతం చేస్తా, హరీష్ రావు నాశనం చేస్తా అని ఏమడుకుంటారు అక్కలున్నారు, నీకే నీ నీ సంగతి చూస్తా, నీ నాకు చూస్తా, నీ ముఖ్యమంత్రి అయినాక కృష్ణారావు కాలు ఎరగొడతా అంటే
ఎవరిని ఉద్దేశించారు మీ వెనక గుంటనక్కంటే? ఎవరున్నారు? కేటీఆర్, హరీష్ రావు, ఎవరున్నారు?
నువ్వు నాకైతే తెలియదు. నాకైతే ఆమె ఆమె అనుకుంటూ ఆమె అంటుంది అంటే రేవంత్ రెడ్డి అనుకుంటా అనుకుంటుంది.
మీరు నిన్న కేటీఆర్ కలవడానికి వెళ్ళారు, ఈ వివాదం గురించి ఆయన ఏమంటారో తెలుసుకుందాం అని మీరు అక్కడికి ఆయన కలిసారా? ఏమన్నారు ఫైనల్?
నాకు అఖిలేష్ యాదవ్ గారు వస్తున్నారు, హైదరాబాద్ ఎమ్మెల్యేలు రమ్మంటే నేను వెళ్ళాను. అతను నాతో డిస్కస్ చేయలేడు, నేను ఆయనతో డిస్కస్ చేయలేను. నన్ను ఒక ఎమ్మెల్యే అడిగాడు, ఏమన్నా చెప్పావా అని అడిగారు. ఇది నా పర్సనల్ ఇష్యూ, పార్టీకి నేను రుద్దదలుచుకోలే, ఇది నా ఇష్యూ, నా Kukatpally కాన్స్టిట్యూన్సీ ప్రజలకు జవాబు చెప్పేట వాళ్ళు నేను. నా ప్రజలు నాకు ఓట్లు వేశారు, ఆ ప్రజలకు సమాధానం చెప్తా తప్ప నేను ఎవరికి చెప్పను. అది మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా చెప్తా. నా ప్రజలు ఓటేసినప్పుడు నా ప్రజలు కూడా బాధపడతారు కదా, మా మా ఎమ్మెల్యే ఓటేస్తే ఇన్ని వేల కోట్లు సంపాదించిన అని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి, నేను నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది అంటారు. కాబట్టి నా ప్రజలకు నేను జవాబుదారి, నేను ఎవరికి జవాబుదారిని కాదు. పార్టీ నన్ను అడిగితే చెప్తుంటే, నన్ను పార్టీ ఉంటే నేను అడగలేదు. వాళ్ళు పార్టీ అడిగినా నేను మీ సపోర్ట్ వద్దని చెప్పేవాడిని.
రైట్. ఫై ఫైనల్గా కృష్ణారావు గారు, ఫైనల్గా మీరు ఆరోపిస్తున్నది, మీరు అవమానకరంగా ఏవైతే ఆవిడ చేసిన ఆరోపణలు మీరు కౌంటర్ ఇస్తున్నది ఒక అధినేత కూతురు.
అని ఎందుకు
ఫైనల్గా వాళ్ళంతా ఒక కుటుంబం, కూతురు అవనివ్వండి, అల్లుడు అవనివ్వండి, ఎవరైనా కానీ వాళ్ళంతా ఒకటే. రేపొద్దున మాధవరం కృష్ణారావుని పక్కన పెడితే ఏంటి పరిస్థితి? మీరు
పక్క పెట్ట నన్ను పక్క నన్ను పక్క పెట్టడం ఏంటి?
ఇప్పుడు ఎందుకంటే కూతురు కదా తను, KCR కూతురు కాదని చెప్పండి.
అది కాదు, KCR కేటీఆర్ నన్ను నన్ను పక్క పెట్టడం ఏంటి? నా ఇష్టం అంటే ఉంటా, పట్టలేదు, నా ఇష్టం లేదు వెళ్ళిపోతా. వాళ్ళ పక్క ఉంటే నాకు నన్ను వాళ్ళకి వాళ్ళ కింద బానిసారండి ఏమన్నా? వాళ్ళు వాళ్ళందరూ కొట్టయి నన్ను నాశనం చేయాలని ప్రయత్నం చేస్తాను, నేను భయపడుతున్నా? ఏమని భయపడనా?
రైట్. అది తన మీద ఏవైతే Kavitha చేస్తుందో ఆరోపణలు ఏవి వాస్తవం లేదు, నేను దేనికైనా సిద్ధం, అవన్నీ కూడా అసత్యాలు. ఒకవేళ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పార్టీ నుంచి అయినా తను సిద్ధంగా ఉన్నానంటున్నారు Madhavaram Krishnarao. శేష ABP Desam, హైదరాబాద్.